Janasena అధినేత pawan kalyan పిఠాపురం నుంచి అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగాలని నిర్ణయించుకున్నారు. అసలు pawan kalyan గారు పిఠాపురం ఎందుకు ఎంచుకున్నారు, కారణం ఏమిటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన pawan kalyan ఈసారి గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని పట్టుదలతో ఉన్నారు. పోయినసారిలా కాకుండా ఈసారి ఒక్కచోట నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఒకనాడు అన్న చిరంజీవి పార్టీ ప్రజారాజ్యం తరపున పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన vanga geetha నేడు వైఎస్ఆర్సీపీ తరపున పవన్ని ఢీకొడుతున్నారు. ఈ పిఠాపురం వాటర్ నాడిని pawan kalyan పట్టుకోగలరా? ఈ నియోజకవర్గం చరిత్ర ఏం చెబుతుంది? ఒకనాటి సంస్థానమైన పిఠాపురంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత కాంగ్రెస్ ఒక్కసారి కూడా గెలవలేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక్కసారి కూడా విజయాన్ని చూడలేదు. దాదాపుగా అన్ని ఎన్నికల్లోనూ భిన్నమైన తీర్పులు వెలువడడం ఈ నియోజకవర్గం ప్రత్యేకత. పంతొమ్మిది వందల తొంభై నాలుగు పిఠాపురం అసెంబ్లీ సీటు కోసం ప్రయత్నించిన టీడీపీ నేత సంగిశెట్టి వీరభద్రరావు రెబల్గా బరిలోకి దిగి ఇండిపెండెంట్గా విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ హవా కనిపించింది. రెండు వేల నాలుగులో రాష్ట్రమంతా కాంగ్రెస్ ప్రభావం కనిపించగా పిఠాపురంలో మాత్రం బీజేపీ అభ్యర్థిగా పెండెం దొరబాబు విజయం సాధించారు. ఆయనకు అప్పుడు టీడీపీ మద్దతు ఇచ్చింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో త్రిముఖ పోటీ జరగ్గా ప్రజారాజ్యం తరపున vanga geetha స్వల్ప తేడాతో విజయం సాధించారు. టీడీపీ రెండో స్థానం దక్కించుకోగా అప్పటి అధికార పక్షం కాంగ్రెస్ తరపున పోటీ చేసిన ముద్రగడ పద్మనాభం మూడో స్థానానికి పరిమితమయ్యారు. రెండు వేల పద్నాలుగులో మళ్లీ టీడీపీ టికెట్ ఆశించి భంగపడ్డ ఎస్వీఎస్ఎన్ వర్మ గారు రెబల్గా బరిలోకి దిగి పోటీ చేసి గెలిచారు. టీడీపీ అభ్యర్థి పోతుల విశ్వం డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయారు. గెలిచిన తర్వాత వర్మ మళ్లీ టీడీపీలోకి చేరారు. ఆ పార్టీ అనుబంధ సభ్యుడిగా వ్యవహరించారు. ఇలా చాలా ఏళ్ల పాటు అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థులు పిఠాపురంలో ఓడిపోతూ రావడం ఒక ఆనవాయితీగా ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ ట్రెండ్కు బ్రేక్ పడింది. ఇరవై సంవత్సరాల ఆనవాయితీకి ముగింపు పలుకుతూ ఓటర్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టారు. పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు ఓట్ల మెజారిటీతో పెండెం దొరబాబుని గెలిపించారు. దాంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత తొలిసారి పిఠాపురం నుంచి అధికార పార్టీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహించినట్లయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి పిఠాపురం నుంచి రెండోసారి అసెంబ్లీలో అడుగుపెట్టాలనే పట్టుదలతో vanga geetha గారు ఉన్నారు. సంస్థానాల కాలం నుంచి పిఠాపురానికి ప్రాధాన్యం ఉంది. పిఠాపురంతో పాటు కాకినాడ అభివృద్ధిలోనూ పిఠాపురం జమీందారులదే పెద్ద పాత్ర. నేటికీ కాకినాడలోని విద్యా, సాంస్కృతిక రంగాల్లో పిఠాపురం సంస్థానాధీశులు ఆనవాళ్లు కనిపిస్తాయి. ఆధ్యాత్మికంగానూ పిఠాపురం ప్రాధాన్యత కలిగిన కేంద్రం. పాదగాయ దత్తక్షేత్రం వంటి వాటితో పాటుగా గోపాల్ బాబా ఆశ్రమం వంటి వాటికి మహారాష్ట్ర, ఒడిశా వంటి చోట్ల నుండి కూడా వేలాదిగా భక్తులు వస్తుంటారు. రెండు వేల తొమ్మిదికి పూర్వం ఈ నియోజకవర్గంలో పిఠాపురం, గొల్లప్రోలు మండలాలు మాత్రమే ఉండేవి. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఒకనాటి సంపర నియోజకవర్గంలో భాగమైన యు కొత్తపల్లి మండలం పిఠాపురంలో చేరింది. దాంతో మెట్ట, డెల్టాతో పాటుగా సముద్ర తీర ప్రాంతం కూడా పిఠాపురం పరిధిలోకి వచ్చేసింది.
కొన్నేళ్ల క్రిందట గొల్లప్రోలు నగరం పంచాయతీ అయ్యింది. మొత్తం మీద రెండు మున్సిపాలిటీలు, మూడు మండలాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. మొత్తం రెండు వందల నలభై రెండు పోలింగ్ బూతులలో రెండు లక్షల ముప్పై వేల నూట ఎనభై ఎనిమిది ఓటర్లు ఉన్నారు. అందులో దాదాపుగా తొంభై వేల మంది అర్బన్ ఓటర్లు. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో బీసీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. కులాల వారీగా చూస్తే కాపులు ఎక్కువ. పిఠాపురంలో యు కొత్తపల్లి మండలంలో చేరిన తర్వాత బీసీల సంఖ్య పెరిగింది. అయినప్పటికీ కాపు నేతల వైపు ఇక్కడ ఓటర్లు మొగ్గు చూపుతూ ఉంటారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు తర్వాత చూస్తే ఎస్విఎస్ఎన్ వర్మ గారు రెండు వేల పద్నాలుగు మినహా కాపు నేతలే పిఠాపురం నుంచి గెలిచారు. ప్రస్తుతం వైసీపీ తరపున పోటీ చేస్తున్న vanga geetha గారు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున బరిలో ఉన్న pawan kalyan గారు కాపు కులానికి చెందినవారే. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు pawan kalyan గారు. సొంత ఊరిలా చేసుకుని మోడల్ నియోజకవర్గంగా మారుస్తానని చెబుతున్నారు. ఈ నియోజకవర్గం సమస్యలపై ఇప్పటికే తన మేనిఫెస్టో ప్రకటించి ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే బీసీలు నిర్ణయాత్మకంగా ఉన్న చోట పవన్ ఎలా నెగ్గుకు రాగలరనే దానిపై ఆయన విజయం ఆధారపడి ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో సానుకూల అంశాలతో పాటుగా ప్రతికూలతలు కూడా అదే మోతాదులో ఉన్నాయి. ముఖ్యంగా బీసీ ఓటర్లు ఎక్కువగా ఉండడంతో వారిని ఆయన ఎలా ఆకట్టుకుంటారన్నది కీలకం అవుతుంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ రెబల్ గెలుపులో బీసీలదే పెద్ద పాత్ర. కాపులకు బీసీలకు మధ్య ఉన్న వైరుధ్యాన్ని పవన్ అధిగమించగలిగితే ఇక్కడ అవకాశాలు మెరుగవుతాయి. అర్బన్ ఓటర్లు గణనీయంగా ఉండడం కలిసొచ్చే అంశం. కానీ గెలుపు కోసం ఆయన టీడీపీ మీద ఆధారపడే పరిస్థితి ఉండడంతో ఏ మేరకు సహకారం దక్కుతుందన్నదే ఫలితాలను నిర్దేశిస్తుంది. పిఠాపురంలో ఈసారి గెలవాలనే పట్టుదలతో ఉన్న pawan kalyan అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మతో సఖ్యతతో మెలుగుతున్నారు pawan kalyan. పిఠాపురంతో ఉన్న అనుబంధం, స్థానికురాలని కావడం, సమస్యలపై అవగాహన కారణంగా ప్రజలు మళ్లీ తనకు పట్టం కడతారని వైసీపీ అభ్యర్థి vanga geetha భావిస్తున్నారు. కాపు ఆడపడుచుగా తనకు కాపులతో పాటు అన్ని కులాల్లో ఆదరణ ఉందని, అదే విజయానికి కారణం కాబోతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. పిఠాపురంలో కాపులు సుమారుగా ముప్పై రెండు శాతం వరకు ఉంటారు. అన్ని అంశాల్లో నిర్ణయాత్మక పాత్ర వారిది. భీమవరంలో క్షత్రియులకు అలాంటి శక్తి ఉంది. దాంతో గోదావరి జిల్లాలో ఈ రెండు సీట్ల మీద చివరి వరకు కసరత్తులు చేసిన పవన్ ఇటువైపు మొగ్గు చూపించినట్లు కనిపిస్తుంది. భిన్నమైన తీర్పులు వెలువడుతూ ఉండడం కూడా తోడ్పడే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.